ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ప్రొడక్ట్స్ వాడాలి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు హెల్తీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీమ్ నేను మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు సృజనా ప్రమోద్ గారు హోమియోపతి జనరల్ ఫిజిషియన్ అలాగే ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్ అలాగే ఇంటిగ్రేటివ్ ఆంకాలజిస్ట్ కూడా సో మ్యామ్తో మాట్లాడి ఇప్పుడు క్రానిక్ డిసీజెస్ అంటారు షుగర్ ఒకసారి వస్తే పోతుందా పోదా అని నిజంగా షుగర్ని రివర్స్ చేయొచ్చు అని కూడా చాలామంది చెప్తున్నారు మరి నిజంగా షుగర్ని రివర్స్ చేసుకోవచ్చా దీని మీద చాలా బిజినెస్ బయట నడుస్తుంది ఒక సర్టిఫైడ్ డాక్టర్ని అడిగి ఈరోజు ఒక క్లారిటీ అయితే తెచ్చుకుందాం నమస్తే అండి నమస్తే అండి సో షుగర్ అనేది హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ నైంటీ నైన్ మెంబర్స్కి ఇప్పుడు ఉంది కరోనా తర్వాత అంటే నైంటీ నైన్ ఎందుకు అంటే ఈవెన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ ట్వంటీ టూ ఏ ఎట్ ద ఏజ్ ఆఫ్ ట్వంటీ టూ కూడా ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చాలామంది డిప్రెస్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు లైక్ ఎంగేజ్లో ఉన్నవాళ్ళు మ్యారీడ్ అవ్వని వాళ్ళైతే నాకు మ్యారేజ్ అవ్వదేమో లైక్ షుగర్ వస్తే నరాల వీక్నెస్ వస్తుంది అంటారు పిల్లలు పుట్టరు అంటుంటారు చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా నిజంగా నిజంగా అలా జరుగుతుందా షుగర్ ఉన్నప్పుడు ఎలాంటి డ్యామేజ్ అనేది మన బాడీకి జరుగుతుంది అలాగే దీన్ని రివర్స్ చేసుకోవచ్చు ఎస్ డయాబెటీస్ అనేది మీరు అన్నట్టు ముందుకంటే ఇప్పుడు చాలా ప్రివలెన్స్ అంటే ఇట్స్ వెరీ ప్రివలెంట్ నవ్ బిఫోర్ కోవిడ్ ఆఫ్టర్ కోవిడ్ అని కూడా మనం మెన్షన్ చేయచ్చు ఆఫ్టర్ కోవిడ్ అన్ని క్రానిక్ డిసీజెస్ ఎస్పెషలీ ఆటోమే డిజార్డర్స్ కూడా పెరిగాయి అలానే డయాబెటీస్ కూడా పెరిగింది అండ్ ఏజ్ లిమిట్ కూడా ఒకప్పుడు ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో వచ్చే షుగర్ ఇప్పుడు వెరీ యంగ్ ఏజ్లో కూడా మనం షుగర్ని చూస్తున్నాం ఒకటి కారణం ఏంటంటే సి కారణాలకు పోకముందు రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ అంటే డయాబెటీస్ని మనం రివర్సల్ ట్రీట్మెంట్ కాదు రివర్సల్ అంటే కంప్లీట్గా క్యూర్ చేయటం అంటే వాళ్ళు నాన్ డయాబెటిక్గా మళ్ళీ అయిపోతారా అన్నది రియల్గా పాజిబుల్ అండి అదేమి మిత్ ఏం కాదు ఇట్ ఈస్ రియల్లీ పాజిబుల్ రివర్స్ అవుతుంది ఎస్ రివర్స్ అవుతుంది టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లైడ్ లాగా ఇట్ హాస్ కొంతమందికి వెరీ చాలా ఎక్కువ డ్యామేజ్ జరిగిపోయింది అన్నప్పుడు వాళ్ళని మనం ఎయిటీ పర్సెంట్ రివర్స్ చేయొచ్చు మేబీ ట్వంటీ పర్సెంట్ అంటే మినిమమ్ డోస్ ఆఫ్ మెడికేషన్తో వాళ్ళు నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలరు బట్ అదర్వైజ్ అట్ ఎ వెరీ ఎర్లీ ఏజ్ అంటే డయాగ్నోజ్ అయిన తక్కువ టైంలోనే కనుక డాక్టర్ని సంప్రదించినట్లయితే అంటే డయాబెటిక్ రివర్సల్ చేసే వాళ్ళని సో వాళ్ళని సంప్రదించినట్లయితే ఈజీగా రివర్స్ చేసేయచ్చు అంటే దే కెన్ లివ్ లైక్ నాన్ డయాబెటిక్ లైఫ్ ఓకే సో చాలా మంది కొన్ని డౌట్ ఏంటంటే షుగర్ వచ్చినప్పుడు వీక్నెస్ వస్తుంది అంటే నో వీక్నెస్ కానివ్వండి ఇది ఫేస్ చేస్తూ ఉంటారు మరి దీనికి ఏం చేయాలి సో షుగర్ వచ్చినప్పుడు వీక్నెస్ అనేది కామన్ బికాస్ బ్లడ్ చాలా థిక్ అయిపోతుంది సో సింపుల్ వాటర్కి షుగర్ వాటర్కి తేడా లాగా సింపుల్ బ్లడ్ షుగర్ లోడెడ్ బ్లడ్కి తేడా లాగా సో సర్క్యులేషన్ చాలా డిఫికల్ట్ అవుతుంది సో అప్పుడు ఫస్ట్ నర్వ్స్ చిన్న చిన్న వీన్స్ అండ్ నర్వ్స్ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట సో ఈ వీక్నెస్ ఖచ్చితంగా ఉంటుంది అయితే మనం షుగర్ అన్కంట్రోల్డ్ షుగర్ వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తుంది అంటే షుగర్స్ కంట్రోల్లో లేదు అన్న వాళ్ళకి అంటే ఎవరికి జనరల్గా అన్కంట్రోల్డ్ ఉండదు అంటే మెడికేషన్స్ రెగ్యులర్గా తీసుకున్న డైట్ కంట్రోల్ చేయని వాళ్ళకి చాలా మంది ఇన్ని లో ఉంటారు కొంతమంది మెడికేషన్ రెగ్యులర్గా తీసుకుంటారు డైట్ కంట్రోల్ చేయరు కొంతమంది మెడికేషన్ గా తీసుకుంటారు దే డోంట్ ట్రస్ట్ ఆన్ మెడిసిన్స్ వాళ్ళు ఫుడ్ కంట్రోల్ చేస్తారు కొంతమంది రెండూ కంట్రోల్ చేయరు కొంతమంది రెండు కంట్రోల్ చేస్తారు రెండు కంట్రోల్ చేసేవాళ్ళు మెడిసిన్ టైంకి తీసుకొని డూస్ అండ్ డోంట్స్ డాక్టర్ చెప్పే డూస్ అండ్ డోంట్స్ ఫాలో అవ్వటము మెడిసిన్స్ రెగ్యులర్గా డైట్ అండ్ మేనేజ్మెంట్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవటం వాళ్ళకి ఫాస్ట్ యాజ్ ఫాస్ట్ యాజ్ ఈవెన్ ఐ హావ్ సీన్ కేసెస్ నా నా ప్రాక్టీస్ ఆఫ్ నా ఎక్స్పీరియన్స్లో ఐ హ్యావ్ సీన్ కేసెస్ ఇన్ ఆల్మోస్ట్ వన్ ఇయర్లో కూడా డయాబెటిక్ రివర్సల్ జరిగిన కేసెస్ కూడా చూసాను నేను వేర్ దే షుడ్ యాక్చువల్లీ డూ వాట్ ఎవర్ వీ సే ఆ డూస్ అండ్ డోంట్స్ని కంప్లీట్గా రిజిక్ట్గా రిలీజియస్గా ఫాలో అవ్వాలి ఓకే ఓకే సో ఇందాక మనం మాట్లాడుకున్నామంటే చాలా డ్యామేజ్ జరిగింది అని చెప్పి అసలు షుగర్ వచ్చినప్పుడు ఒక మంచి బాడీలో ఏం జరుగుతుంది సో ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను మేజర్ పెథాలజీ ఏంటంటే బ్లడ్లో షుగర్ ఉండటం షుగర్ ఉండటం వల్ల షుగర్ థిక్నెస్ డెన్సిటీ ఆఫ్ ద బ్లడ్ విల్ బి ఇంప్రూవ్డ్ పెరుగుతుంది ఇంక్రీజ్ అవుతుంది ఇంక్రీజ్ అయినప్పుడు ఫ్లో అంతా కూడా చేంజెస్ వస్తాయి సో సర్టన్ ఆర్గన్స్కి అంటే అవయవాలకి సరిగా సప్లై లేకపోవటం సరిగా దానికి అలా గా లేకపోవటం వల్ల ఆ అవయం దెబ్బ తినటం దాన్ని అందుకనే కళ్ళు దెబ్బతింటాయి కిడ్నీలు దెబ్బతింటుంది ఇలా అంతా ఆర్గన్ డ్యామేజ్ జరుగుతూ వస్తుంది అనమాట సో ఇలా అంటే చేంజెస్ వస్తాయి ఇంకోటి బికాస్ ఆఫ్ షుగర్ ఉండటం వల్ల మనం న్యూట్రిషన్ సరిగా అందదు బికాస్ వీ హ్యావ్ రిస్ట్రిక్షన్స్ ఇది తినకూడదు అది తినకూడదు వాట్ ఎవర్ ఇట్ ఈస్ సో ఆ రిస్ట్రిక్షన్స్ వల్ల ఏమవుతుందంటే హెల్దీ ఫుడ్ కూడా తినకుండా ఆపేస్తారనమాట సో అది కూడా యాడెడ్ సూపర్ యాడెడ్ డామేజ్ ఫర్ ద డయాబెటీస్ అంటే నిజానికి కొన్ని తినచ్చు కొన్ని తినకూడదు ఏమైపోతుందంటే తెలియక అన్ని తినకుండా ఉండడం మానేస్తారు కొంతమంది చాలా స్ట్రిక్ట్ ఉండాలి అసలు ఏమి తినకుండా షుగర్ దట్ ద గుడ్ థింగ్ ఇస్ వాళ్ళకి షుగర్ కంట్రోల్లోకి వస్తుంది కానీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది సో హెయిర్ లాస్ రావటము మాక్సిమం ఎనర్జీ లెవెల్స్ లేకపోవటం ఏ పని చాత కాకపోవటం మైండ్ అంతా డల్ అయిపోవటము లెథార్జీ రావటం ఇవన్నీ కూడా ఇలాగా అంటే మనము ప్రాపర్ ప్రాపర్ కన్సర్న్ డాక్టర్ని కన్సర్ అంటే మనం తీసుకున్న డైట్ అయినా సరే ఏదైనా అండర్ సమ్ సూపర్విజన్ చేయాలి సో అప్పుడు మనకి ఇలాంటి డెఫిషియన్సీస్ ఇలాంటివి రాకుండా మనం హెల్ప్ చేసుకోవాలి ఓకే సో షుగర్ ఉన్న వాళ్ళు అసలు ఏం తినొచ్చు ఫస్ట్ ఏం తినొచ్చు మాట్లాడుకున్నా తర్వాత ఏం తినకూడదు అనేది ఓకే సో తినచ్చు ఇట్స్ అ వెరీ డయట్ డయాబెటిక్ డైట్ ఇస్ అ వెరీ బిగ్ టాపిక్ హ్యూజ్ టాపిక్ ఇది కూడా సో ఫస్ట్ థింగ్ ఏంటంటే షుగర్స్ కట్ చేయటం షుగర్ అనే తయారు చేసినవి తినకూడదు పంచదారనే కాదు ఆల్ కార్బోహైడ్రేట్స్ ఆర్ ఆల్సో కన్సిడర్ షుగర్స్ ఎందుకంటే ఈజీగా గ్లూకోజ్ అయిపోతాయి కార్బోహైడ్రేట్స్ కాబట్టి కార్బోహైడ్రేట్స్ అన్ని కూడా మనం అందరికి వినో ఎవ్రీ ఎవ్రీబడి ఆర్ వెరీ వెల్ వర్స్ విత్ గూగుల్ కదా కార్బోహైడ్రేట్స్ అని కొట్టంగానే అన్ని మనకు ఆ ఫుడ్స్ అంతా చూపించేస్తుంది ఆ ఫుడ్స్ అన్ని చాలా లిమిట్లో తీసుకోవటం అంటే కొన్నిటిని కంప్లీట్గా అవాయిడ్ చేయటం కొన్నిటిని లిమిట్లో తీసుకోవటం ఇప్పుడు అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే షుగర్ ప్రాపర్ వైట్ షుగర్ తర్వాత మైదా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి అండ్ ఈవెన్ సమ్ ఈవెన్ సజెస్ట్ కొంతమందికి బెటర్ ఈవెన్ గోధుమలు కూడా వీట్ కూడా అవాయిడ్ చేయడమే మంచిది అండ్ దెన్ మిల్క్ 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 కూడా కూడా అవాయిడ్ చేయాలి సో ఈ ఈ త్రీ కంప్లీట్గా జీరో చేసేయాల ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ స్టెప్ అండ్ దెన్ తీసుకోవాల్సినవి హై ప్రోటీన్ తీసుకోవచ్చు ఫ్యాట్స్ తీసుకోవచ్చు ఫైబర్ తీసుకోవచ్చు ఇవన్నీ తీసుకోవచ్చు ఓకే సో నార్మల్గా షుగర్ ఉన్న వాళ్ళు మటన్ తినకూడదు అని చెప్తూ ఉంటారు కదా అసలు కాదు తినచ్చు తినచ్చు బికాస్ మటన్ ఈజ్ ఏ గుడ్ ప్రోటీన్ అండ్ ఆల్సో గుడ్ ఫ్యాట్ అది గుడ్ కొలెస్ట్రాల్ అంటే సి ఎప్పుడు హానికరం అవుతుంది అంటే మితిమీరి తిన్నప్పుడు బియాండ్ ద లిమిట్స్ తిన్నప్పుడు నార్మల్గా తిన్నప్పుడు మటన్ ఈజ్ అ వెరీ గుడ్ థింగ్ బికాస్ ఎ గుడ్ ఫ్యాట్ గుడ్ ప్రోటీన్ లాట్ ఆఫ్ న్యూట్రియన్స్ ఉంటాయి అందులో సో తినచ్చు మంచిది అది ఓకే దాంతోపాటు మనం తినే అన్నం కల్పరేట్ అనమాట మటన్ కల్పరేట్ కాదు సో వాట్ వీ డూ అ లాట్ ఆఫ్ ఆయిల్ నాన్ వెజ్ కుక్ చేసేటప్పుడు నాన్ వెజ్తో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే నాట్ విత్ ద మీట్ మనం దాన్ని కుక్ చేయడానికి లాట్ ఆఫ్ ఆయిల్ యూజ్ చేస్తాము ఒకటి లాట్ ఆఫ్ స్పైసెస్ అంటే సాల్ట్ అండ్ స్పైస్ ఎక్కువ వాడతాము కొంచెం గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ అవుతాయి అండ్ దాంతోపాటు తినే రైస్ క్వాంటిటీ దాంతోపాటు తినే రోటీ క్వాంటిటీ అంటే ఏమంటారు చపాతీలు పుల్కాస్ నాన్స్ దాంతో తీసుకునే ఈ క్వాంటిటీ పెరుగుతుంది సో దానివల్ల డ్యామేజ్ జరుగుతుంది అదర్వైజ్ హ్యాపీగా లీన్ మీట్ మంచిగా తక్కువ ఆయిల్తో బేక్ చేసుకొని కానీ లేకపోతే సింపుల్ కుక్ అంటే డీప్ ఫ్రైస్ తీసుకోకూడదు నార్మల్ రోస్ట్ చేసుకొని హాఫ్ కేజీ తిన్నా కూడా ఏం కాదు ఫర్ అన్ అడల్ట్ మ్యాన్ ఏం కాదు ప్రొవైడెడ్ ఈ ఈ పక్కన ఉన్న ఫుడ్ అంతా తగ్గించేసేయాలి తక్కువ ఆయిల్స్ అండ్ టూ మచ్ ఆఫ్ స్పైస్ లిటిల్ బిట్ స్పైసెస్ ఆర్ వెరీ గుడ్ యాక్చువల్లీ కానీ టూ మచ్ ఆఫ్ స్పైసెస్ డిస్టర్బ్ ది స్టమక్ ఓకే ఓకే అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే వేటిని అవాయిడ్ చేయాలి వేటిని తినాలి ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ థింగ్ అయితే ఇఫ్ దే ఆర్ టూ మచ్ డయాబెటిక్ చాలా ఉంది లెవెల్స్ చాలా క్రాస్ అయ్యాయి అంటే ఐ సే జీరో ఫ్రూట్స్ డోంట్ గో ఫర్ ఎనీ ఫ్రూట్ అవునా కంట్రోల్డ్ ఉన్నారు నాకు డయాబెటీస్ ఉంది బట్ ఆన్ మెడికేషన్ ఆన్ సమ్ డయట్ అంటే నేను కొంచెం జాగ్రత్త తీసుకుంటున్నాను వాళ్ళు కొద్ది గొప్ప ఫ్రూట్స్ లైక్ అవకాడో తినచ్చు తర్వాత ఆ పప్పాయ హాఫ్ పప్పాయ ఆర్ వన్ బై ఫోర్త్ పప్పాయ తినచ్చు సిట్రిక్ ఫ్రూట్స్ లైక్ మేబీ కివీస్ తీసుకోవచ్చు బ్లూబెర్రీస్ తీసుకోవచ్చు ఆల్ బెర్రీస్ ఆర్ వెరీ గుడ్ ఫర్ డయాబెటీస్ ఈవెన్ స్ట్రాబెర్రీస్ కూడా తీసుకోవచ్చు కానీ ఇఫ్ ఇట్ ఈస్ టూ మచ్ హై బికాస్ ఎంత లేదనుకున్న కొద్దో గొప్ప ఫ్రక్టోస్ ఉంటుంది ప్రతి ఫ్రూట్లో సో ఈవెన్ ఫ్రక్టోజ్ ఈస్ ఆల్సో అనదర్ ఫార్మ్ ఆఫ్ గ్లూకోజ్ అండ్ దట్ ఆల్సో గివ్స్ అన్ ఇన్సులిన్ స్పైక్ కాబట్టి ఐ జనరలీ చాలా అన్కంట్రోల్డ్ షుగర్ ఉందంటే మాత్రం ఐ జనరలీ ఆస్ దెమ్ టు అవాయిడ్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఆర్ వెరీ గుడ్ వీ షుడ్ రీప్లేస్ ఫ్రూట్స్ విత్ వెజిటేబుల్స్ గో ఫర్ వెజిటేబుల్స్ లైక్ కీరా తినచ్చు మంచిగా అండ్ క్యారెట్స్ రా క్యారెట్స్ తినచ్చు బీట్రూట్ తినచ్చు లైక్ రీప్లేస్ దమ్ విత్ విత్స్ వెజిటేబుల్స్ ఓకే అండ్ మనం టాపిక్ రివర్స్ చేసుకోవచ్చు అని మాట్లాడాము కదా మీరు అన్నారు చాలా డెడికేషన్ ఉండాలి దానికి అని చెప్పి ఏంటి ఏ డెడికేషన్ అంటే ఎలాగ ఫు డెడికేషన్ మీన్స్ జస్ట్ చెప్పింది చెప్పినట్టు చేయటం అండి డెడికేషన్ అంటే ఇఫ్ దే ఆర్ వెరీ సీరియస్ నేను నా డయాబెటీస్ ని కంప్లీట్ గా క్యూర్ చేసుకోవాలి నా జీవితం అంతా నేను డయాబెటీస్ తో బ్రతకూడదు రోజు టాబ్లెట్లు వేసుకోకూడదు అని నిజంగా మనం ఫీల్ అవుతే దెన్ ఫర్ దెమ్ రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ ఇస్ అ వెరీ గుడ్ థింగ్ ఏం చేస్తామంటే మెడికేషన్తో పాటు కస్టమైజ్డ్ డైట్ చార్ట్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ వర్కింగ్ పర్సన్ నాన్ వర్కింగ్ పర్సన్ లేక వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళ హైట్ వెయిట్ వాళ్ళకి ఇప్పుడు ఎంత తగ్గాలి వీటన్నిటిని కన్సిడర్ చేసి అండ్ జెండర్ ఫీమేల్ అండ్ మేల్ ఇవన్నిటిని చూసి అండ్ వాళ్ళ అలర్జీకి ఫుడ్స్ వాళ్ళు దేనికి అలర్జీ ఉన్నారు దేనికి వాళ్ళకి పడదు దేనికి పడదు ఇవన్నీ కన్సిడరేషన్ చేసుకొని కస్టమైజ్డ్ డైట్ ప్లాన్ ఇవ్వటం జరుగుతుంది ఆ డైట్ ఆ డైట్ ప్లాన్ ఏంటంటే సారీ ఏంటంటే వీ డోంట్ గివ్ లైక్ ఏదో ఎగ్జాటిక్ ఫుడ్స్ని మనం వాడమని ఏం చెప్పండి నేను అంటే లైక్ మనకు దొరకనివి రేర్గా దొరికేవి వెరీ కాస్ట్లీ అవేమి ఉండదు మనం రెగ్యులర్గా వాడే ఫుడ్స్లోనే కొన్ని ఎక్కువ తినాలి కొన్ని తక్కువ తినాలి ఎంత క్వాంటిటీ అండ్ క్వాలిటీ ఎలా తీసుకోవాలి అనేసి మనం డిజైన్ చేస్తాం అనమాట చేస్తూ మెడికేషన్ ఇస్తాం వాళ్ళకి అండ్ మెడికేషన్తో పాటు వాళ్ళు ఏదైతే డెఫిషియన్సీస్ ఉన్నాయో జనరల్గా డయాబెటీస్ వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీస్ వస్తుంది మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటుంది అండ్ వైటమిన్ డి త్రీ డెఫిషియన్సీ ఉంటుంది సో ఇవన్నీ ఆ డెఫిషియన్సీని కూడా మనం న్యూట్రాసిటికల్ సపోర్ట్ తీసుకొని వాటిని కరెక్ట్ చేస్తూ కావచ్చు ఓకే అండ్ ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి అన్నప్పుడు ఇప్పుడు ఒకవేళ షుగర్ వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది అనుకోండి టెన్ ఇయర్స్ అయింది ఏ అంటే ఏ అంటే ఎంత కాలం గడిస్తే దాన్ని అట్లా రివర్స్ చేసుకోవడానికి ఇట్స్ నాట్ అబౌట్ టైం అఫ్ కోర్స్ టైం కానీ వాళ్ళ పెథాలజీ అంటే డయాబెటిక్ పెథాలజీ ఎంత ఉందన్న దాన్ని బట్టి కూడా మనకు రివర్స్ చేయగలమా లేదా చెప్పగలము టెన్ ఇయర్స్ అయిన వాళ్ళు కూడా రివర్స్ చేసుకోవచ్చు ఇఫ్ దే ఆర్ వెరీ నార్మల్ వాళ్ళు వాళ్ళ పెథాలజీ ఎంత లేదనుకున్నప్పుడు హ్యాపీగా రివర్స్ చేసుకోవచ్చు సి హై పెథాలజీలో కూడా రివర్సల్ ప్రాజిబిలిటీనే ప్రొవైడెడ్ ద పేషెంట్ షుడ్ బి వెరీ స్ట్రిక్ట్ విత్ ద డూస్ అండ్ డోంట్స్ అట్లా అనమాట సో మ్యామ్ అయితే ఇప్పటివరకు చాలా మందికి అయిందండి నథింగ్ టు వరీ అది చెప్పాను కదా విత్స్ ఆల్ అబౌట్ హౌ రిలీజియస్ యువర్ అని చెప్పింది చెప్పినట్టు డయాగ్నస్ అయిన వెంటనే నా దగ్గర కన్సల్ట్ చేయటం అంటే వాళ్ళు నా ఓల్డ్ పేషెంట్స్ ఆల్రెడీ అంటే నేను వాళ్ళు వేరే వేరే దానికోసం నేను ట్రీట్ చేస్తున్నాను వన్స్ వాళ్ళకి డయాబెటీస్ డయావ్ కాల్ మీ ది హావ్ దెన్ ఐ హావ్ ట్రీటెడ్ వెరీ చాలా అంటే సి లెట్ మీ ఎక్స్ప్లెయిన్ వన్ కేస్ టు యూ అంటే ఫాస్టెస్ట్ కేస్ మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సి వన్ పేషెంట్ మై ఓల్డ్ పేషెంట్ హీజ్ అండ్ హీ సఫర్డ్ విత్ సైనస్ సో రెగ్యులర్ చెకప్లో అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రెగ్యులర్ చెకప్లో సిక్స్ మంత్స్కి ఒకసారి వాళ్ళకు ఆఫీస్లో చెకప్లో హీ హీ ఫస్ట్ డయాగ్నోజిస్ డయాబెటీస్ సడన్గా ఫస్ట్ టైం అయినా కూడా కొంచెం హై లెవెల్స్ అయినా ఆల్మోస్ట్ లైక్ టూ నైంటీస్ దగ్గర ఉన్నాయి అండ్ సో వాళ్ళు రెగ్యులర్గా ఇమీడియట్లీ కాల్ మీ మేడం నేను డయాబెటీస్తో డయాగ్నైజ్ అయ్యాను ఈజ్ అర్ ఎనీథింగ్ దట్ ఐ కెన్ డూ బికాస్ హీ ట్రస్ట్ మీ అంతకుముందు తన సైనసైటిస్లో హీ సఫర్డ్ ఎల్ లో అండ్ హీ ట్రస్ట్ మీ సో దెన్ అప్పటికి అంటే అంతకుముందు సిక్స్ మంత్స్ ముందు రిపోర్ట్లో హీ డోంట్ హ్యావ్ ఎనీ డయాబెటీస్ ఇప్పుడు రిపోర్ట్లో డయాబెటీస్ ఉంది సో హీస్ డయాబెటిక్ ఏజ్ ఇస్ సిక్స్ మంత్స్ అండ్ ప్రొవైడెడ్ ఈ రేషియోలో ఇది వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్ ఇలా ఉన్నాయి దెన్ లాస్ట్ సీ ఇట్స్ ఆల్ అబౌట్ ద హౌ బెటర్ వీ టేక్ ద కేస్ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటాం అనమాట మనం ఏం జరిగింది సిక్స్ మంత్స్లో అంటే వాళ్ళ ఫుడ్ తర్వాత వాళ్ళ స్లీపింగ్ టైం వాళ్ళ వర్క్ ప్యాటర్న్స్ తర్వాత అన్ని ఇవన్నీ కన్సిడర్ చేస్తే ఏం జరిగిందంటే ఆ సిక్స్ మంత్స్లో హిజ్ వైఫ్ డెలివరీ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది సో హీ అలోన్ ఎట్ హిస్ ప్లేస్ హీ వర్క్స్ ఇన్ గూర్గావ్ యాక్చువల్లీ సో హీ వర్క్స్ అక్కడ నుంచి ఒక్కడే ఉన్నాడనమాట సో ఆబ్వియస్గా వైఫ్ లేదు కాబట్టి హీ వాజ్ ఈటింగ్ బింజ్ ఈటింగ్ అనమాట అంటే వెరీ రేర్లీ యూస్ టు కుక్ ఫుడ్ ఎట్ హోమ్ మాక్సిమం శాండ్విచెస్ అని సమ్ పాప్కార్న్స్ అని చికెన్ బిర్యానీస్ అని అట్లా అందులో లేట్ నైట్స్ నిద్రపోవటం నెట్ఫ్లిక్స్ పెట్టేసుకొని మార్నింగ్ అంతా వర్క్ చేయటం లేట్ నైట్స్ నిద్రపోయేవాడు సో ఇది అన్న లైఫ్ స్టైల్లో చేంజెస్ సో నౌ ఈ ఎండ బికాస్ వాళ్ళ పేరెంట్స్కి ఇద్దరికి డయాబెటీస్ ఉంది హీ హాజ్ స్ట్రాంగ్ ఫెమీల టెండెన్సీ ఆల్సో సో దిస్ వాస్ హిస్ కేస్ పర్టికులర్గా సో హౌ ఐ ఇట్ సి హౌ ఐ రివర్స్ హిస్ డయాబెటీజెస్ సో డయాబెటీస్లో సో ఐ హ్యావ్ టేకన్ ద రిపోర్ట్స్ ఫస్ట్ ఎక్కడెక్కడ కరెక్షన్ జరిగాము ఆ మెడిసిన్ ఇచ్చేసాను అండ్ దెన్ నెక్స్ట్ చేంజెస్ వచ్చేసి ఫుడ్ కరెక్షన్ చేశాము అంటే ఎలా తినాలి అంతకు ముందులాగా తినకూడదు నార్మల్ ప్రాపర్ హోమ్ ఫుడ్ తినాలి అండ్ ఎలా క్యాలరీస్ తీసుకోవాలి డైట్ చాట్ ఇవ్వడం జరిగింది అండ్ దెన్ స్లీప్ కరెక్షన్ సో అసలు నైట్ టైమ్స్ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఫస్ట్ త్రీ మంత్స్ కూడా హీ డింట్ హ్యాడ్ ప్రాపర్ స్లీప్ ఎందుకు బికాజ్ హీఈస్ యూస్ టు హ్యావ్ వాచింగ్ నెట్ఫ్లిక్స్ చూడటం వల్ల ఏ నైట్ నిద్రపోవడం అలవాటు అయిపోయింది దెన్ ఐ హై హావ్ గవెన్ హిమ్ స్లీప్ హార్మోన్ జస్ట్ కరెక్టెట్ బికాజ్ ఇట్ ఈస్ స్లీపింగ్ టాబ్లెట్ కాదు స్లీపింగ్ కా అంటే స్లీపింగ్ టాబ్లెట్ వేరు ద డిఫరెంట్ పార్ట్ ఇట్స్ అన్ అలోపథిక్ ఫార్మసీ లైక్ వేర్ వీ గెట్ ఫోర్స్డ్ స్లీప్ వచ్చేస్తుంది మనకు బట్ వీ హ్యావ్ ఎ మాలిక్యూల్ సార్ స్లీపింగ్ హార్మోన్ మాలిక్యూల్ ఉంటుంది అని సో ఐ హివెన్ హెమ్ ఎ మెలటోనిన్ హె మినిమమ్ డోస్ ఆఫ్ మెలెటోనిన్ ఫర్ సర్టన్ పాయింట్ ఆఫ్ సర్టన్ డ్యూరేషన్ ఆఫ్ టైం అంటే ఈ మెడిసిన్స్ లైఫ్ స్టైల్ చేంజెస్ స్లీప్ చేంజెస్ నైట్ స్లీప్ ఇంపార్టెంట్ ఎందుకంటే నైట్ స్లీప్ ఇస్ వెరీ హీలింగ్ అంటే మనిషిని చాలా హీల్ చేస్తుంది నైట్ నైట్ స్లీప్ సో అలా చేశాం సో దెన్ ఆఫ్టర్ ఎయిట్ మంత్స్ ఈజ్ అప్ వితౌట్ డయాబెటీస్ ఇట్ ఎవ్రీథింగ్ కేమ్ డౌన్ ఎయిట్ మంత్స్ ఓకే నైన్త్ మంత్ నుంచి నో నా మెడిసిన్ కూడా లేదు ఏమీ లేదు కంప్లీట్గా హౌ టేక్ ద కేస్ డయాబెటీస్ హోలిస్టిక్ అప్రోచ్ ఉన్నాయి డైట్ ఫుడ్ మెడిసిన్ లైఫ్ స్టైల్ ఇట్స్ హోలిస్టిక్ అప్రోచ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఓకే తగ్గిపోయింది కదా అని చెప్పి మళ్ళీ బ్యాక్ టు నో దెన్ ఐ అడ్వైజ్ అడ్వైజ్ ప్రాపర్ గా వాళ్ళకొక టేక్ హోమ్ చార్ట్ ఇవ్వడం జరుగుతుంది కొన్ని చేంజెస్ అమౌంట్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఎంత చేయాలి వాళ్ళు వీక్లీ ఫైవ్ డేస్ ఎలా చేయాలి అదంతా కూడా మనం అడ్వైజ్ చేస్తాం వాళ్ళు ఓకే ఓకే సో రివర్స్ చేసుకోవచ్చు నిజంగా స్లో తీసుకున్నట్టు కాకపోతే చెప్పిన మాట వినాలి చెప్పింది తినాలి చెప్పిన టైంకి పడుకోవాలి సో లైఫ్ లాంగ్ షుగర్ని పెట్టుకొని ఏమీ తినకుండా ఇష్యూస్ని ఫేస్ చేసే కన్నా కొన్ని రోజులు ఉండి అండ్ దాన్ని లైఫ్ టైం కూడా మనం కంటిన్యూ చేసుకున్నట్లయితే మళ్ళీ షుగర్ అనేది రివర్స్ అవ్వకుండా ఉంటుంది ఇలాంటి ఎవరనేసి కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ అండి